లోహిత మ్యాడీతో ఇలా అంటూ ఉంటుంది. ఏంటి మ్యాడీ, ఆ మధు పదే పదే మన ఇంటికి వెళ్ళి వాళ్ళని ఇంకా కోపం తెప్పించేలా చేస్తుంది. ఇక వాళ్ళకి కోపం వస్తూ ఉంటే మనం ఇంటికి వెళ్ళేది ఎప్పుడు? మనం ఆ మధుని నమ్ముకుంటే మనం ఇక్కడే ఉండిపోవలసి వస్తుంది. ఆ మధుని నువ్వు నమ్మకు, ఆ మధుని మీ ఇంటికి వెళ్ళేలా చెయ్యకు అని చెప్పి లోహిత మ్యాడీతో అంటుంది. ఆ మాట వినగానే మ్యాడీ అయితే ఏంటి లోహి అలా అంటున్నావు? మధు మనం ఆ ఇంటికి వెళ్ళేలానే ప్రయత్నిస్తుంది. నువ్వు మధుని అపార్థం చేసుకుంటున్నావు. నువ్వు ఎప్పుడూ కూడా నెగిటివ్గా మాట్లాడకు, మధు విషయంలో పాజిటివ్గా మాట్లాడు. పాజిటివ్గా మాట్లాడితే నీకు కూడా తెలుస్తుంది అని చెప్పి అక్కడ ఉన్న మ్యాడీ అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే లోహిత అయితే వీడికి మధు పిచ్చి పట్టుకుంది, అది ఏమంటే అదే, అది నందంటే నంది, పందంటే పంది, అది ఏమన్నా సరే వీడు ఒప్పుకుంటాడు అని చెప్పి అక్కడ ఉన్న లోహిత అంటూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న మ్యాడీ అయితే ఏంటి లోహి నిన్నే అడిగేది, నువ్వు ఇంకెప్పుడు కూడా మధు గురించి అలా నెగిటివ్గా మాట్లాడకు, పాజిటివ్గా మాట్లాడు, మధు మనం ఆ ఇంటికి వెళ్ళే ప్రయత్నమే చేస్తుంది అని చెప్పి మ్యాడీ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక ఆ మాట విని అక్కడ ఉన్న మధు అయితే చాలా సంతోషిస్తుంది. ఇక వెంటనే మధు మ్యాడీ వెళ్ళిపోయిన వెంటనే మధు లోహిత దగ్గరికి వెళ్ళి ఏంటి లోహి నేనేదో నీకు అన్యాయం చేస్తున్నట్లుగా మ్యాడీతో మాట్లాడుతున్నావు అని చెప్పి అంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న లోహిత మరి లోహిత అయితే మరి కాదేంటి, మేము ఆ ఇంటికి వెళ్ళకుండా శాశ్వతంగా ఇక్కడే ఉండేలా చేస్తున్నావు నువ్వు అని చెప్పి లోహిత మధుతో అంటుంది. ఆ మాట విని మధు అయితే నేను ఎప్పుడూ అలా ఆలోచించలేదు, మీరు ఆ ఇంటికి వెళ్తే మీరు అక్కడ సరదాగా హాయిగా ఉంటారని నేను ఆలోచిస్తున్నాను, మీరు ఆ ఇంటికి వెళ్తారని నేను కూడా చూస్తున్నాను, నేను ఎప్పుడూ కూడా మిమ్మల్ని ఇక్కడ ఉంచుకో ఉంచుకునే ప్రయత్నం చేయలేదు అని చెప్పి అక్కడ ఉన్న చిన్ని అయితే లోహితతో అంటుంది. ఆ మాట విని లోహిత అయితే చాలులే, నీ గురించి నాకు తెలియదేంటి, నీ కారణంగానే రాజభోగంగా రాజభోగాలు అనుభవించవలసిన నేను ఇప్పుడు ఇక్కడ ఉండిపోయాను అని చెప్పి లోహిత మనసులోనే మధుని తిట్టుకుంటూ ఉంటుంది. అది చూసి మధు అయితే నువ్వు అలా ఆలోచించకు అని చెప్పి అంటుంది.